లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మేము గెలిచిన వంద రోజులలో సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు కానీ ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగంలో సమస్యలు వేసిన గుంగాడు ఎక్కడనే పద్ధతులు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక సమస్య పరిష్కరించే పరిస్థితి లేదు ముఖ్యమంత్రి చూసే అటువంటి శాఖకే నిధులు లేని పరిస్థితి ఉంది ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ లేక రియంబర్స్మెంట్ లేక మెచ్చార్జీ లేక కాస్పోర్టిక్ చార్వీస్ లేక మధ్యాహ్నం భోజన బిల్లులు రాక మొత్తం ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలోనే విద్యారంగానికి కేటాయించిన నిధులను ఖర్చు పెట్టకుండా విడుదల చేయకుండా ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది మూడు రోజుల నుండి వర్షాలు పడుతూ ఉన్నాయి ఉమ్మడి వరంగల్లో హనుమకొండ జిల్లాలలో సంక్షేమ హాస్టల్లో విద్యార్థి తీవ్ర ఇబ్బంది పడుతున్నాం గత విద్యా సంవత్సరంలో తొమ్మిది నెలల నుండి సంక్షేమ హాస్టల్లో జరుగుతున్న విద్యార్థులకు మెత్యార్థులు ఇవ్వలేదు అక్కడ ఉన్నటువంటి వార్డన్లు మీరు మెత్యార్థులు ఇవ్వలేదు కాబట్టి టెండర్స్ బారిన వాళ్ళు సరుకులు ఇవ్వడం లేదు నువ్వు పౌష్టికరమైన ఆహారం ఎలా అందించాలని చెప్పేసి ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా రానున్నటువంటి ఎన్నికలల్లో ఎట్లా గెలవాలి వారికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన గొడవలను తీసుకొస్తున్నారు తప్ప విద్యా వ్యవస్థ గురించి మాత్రం ముఖ్యమంత్రి గారు మాట్లాడే పరిస్థితి లేదు ముఖ్యమంత్రి చూసే శాఖకే నిధులు లేకపోతే ముఖ్యమంత్రి చూసేటువంటి శాఖలో ఉన్నటువంటి విద్యార్థులకే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు మండి రాకపోతే ఈ ప్రభుత్వం మరి ఎవరి కోసం పనిచేస్తుంది అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది ఇప్పటికీ విద్యాశాఖకు మంత్రిని ఏర్పాటు చేయడానికి అర్హులైన వ్యక్తులకి ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వంలో లేరా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను కాబట్టి తక్షణమే విద్యార్థుల గోడు వినేటువంటి మంత్రిని ఏర్పాటు చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది అదేవిధంగా గత మూడు రోజుల నుండి కురిసే వర్షాలకు ఇక్కడ ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని చెప్పేసి చేతులు చూసుకుంది ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం కాదు ఇవాళ ఎవరైతే హాస్టళ్లలో ఉండనటువంటి వాటాల మీద కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళకు కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు అందజేయాల్సిన పరిస్థితి ఉంది ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ హమ్మకొండలో కానీ ఈ ప్రాంతం మొత్తం కూడా కొంత ఎక్కువ కూడా వర్షపాతం కురిసేటువంటి ప్రాంతం ఇక్కడ అనేక మంది విద్యార్థులు ఇప్పటికే చాలా బిల్డింగ్లు శిథిలావస్థలో చేరినాయి గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి భారత విద్యార్థి ప్రదేశ్ ఎస్ఎఫ్ఐ సర్వే నిర్వహించి యాత్ర నిర్వహించి పాఠశాలలో నూతన బిల్డింగ్లు కావాలి అద్దె భవనాలు నడుస్తున్న గురుకులాలలో సంత భవనాలు కావాలి అని చెప్పేసి శిథిలావస్థలో చేరినటువంటి వారికి నూతన భవనాలు మంజూరు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది అదేవిధంగా ఏదైతే పెండింగ్ లో ఉన్న బకాయిలు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి తిరగడం కాదు గల్లీలో ఉన్నటువంటి సమస్యలను ఒకసారి వినాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సర్వేలు స్టార్ట్ చేసాం యాత్రలు స్టార్ట్ చేసాం ప్రభుత్వ విద్యా రంగాన్ని బలోపేతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల్లోకి ఎస్ఎఫ్ఐ విద్యార్థ నాయకులు వెళ్తూ ఉన్నారు వారి సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు సమస్యలు అంటే మౌలిక సమస్యలే కాదు ఇవాళ ఆర్థిక సమస్యలతో తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి ఉంది కానీ విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తారన్న ముఖ్యమంత్రి శాఖను తన దగ్గరనే ఉంచుకొని అభివృద్ధి చేయకపోగా దాన్ని నిర్వీర్యం చేసేటువంటి కుట్ర చేస్తూ ఉన్నాడు కాబట్టి నిర్వీర్యం చేయడం కాదు ఇవాళ దాన్ని అభివృద్ధి చేయాలంటే నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం లేని పక్షంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఈ గత ప్రభుత్వాల తెలుసు ఎస్ఎఫ్ఐ అంటే వాళ్ళ గురువు గారికి బాగా తెలుసు పక్కనే ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎస్ఎఫ్ఐ పోరాటాలు చేస్తే ప్రభుత్వం కూలిపోయేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి చరిత్ర భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐకి ఉంది కాబట్టి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వ విధానం కనుక ఇదే విధంగా ఉంటే రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూల్చే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పాటు పెద్ద నెలలు కడుస్తున్నా కూడా ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల దాకా స్కాలర్షిప్స్ ఫీజులు ఉన్నా వరకు విదర్ చేయలేదు అంతే కాకుండా కూడా గత మూడు రోజుల తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కుడుస్తున్నా కూడా ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఒక ఎంపీ కానీ ఒక కలెక్టర్ కానీ ఒక ఆర్సో కానీ ఇంతవరకు విద్యా సంస్థలకి ప్రభుత్వ విద్యా సంస్థలకి వెళ్ళి విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి వారి ఆస్తులు వరద చేరిందా విద్యార్థుల మూడు గుడ్డల అన్న మందుతో విద్యార్థులు ఎలాంటి ఉన్నారు కూడా చూసినా పాపడ పోలేదు మొన్న రీసెంట్ గా ఒక గద నెలటితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ సమావేశంలో ప్రతి ఒక్క కలట్ర కూడా ఆయా జిల్లా పలుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ గురుకులాల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వెళ్ళాలి అవసరం అనుకున్న ఇబ్బందులు ఉంటే అక్కడ మీరు రోజంతా టైం కేటాయించాలి గురుకులలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందకుంటే మీరు అక్కడే ఉండాలి అక్కడ వెళ్ళాలని చెప్పి కానీ ఎవరు కూడా ఏ కలట్ర కూడా ఎవరు కూడా ఒక ఆఫీసర్ కూడా ఇంతవరకు గురుకుల పైన పాపరలేదు గత మూడు రోజులు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి ఎవరు కూడా గురుకులాలకు వెళ్ళి విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు పడతారు చూసినా పాపం పోలేదు రాష్ట్రం ఉన్నటువంటి గురుకులాలకు ఎస్సీ ఎస్సీ బీసీ ఎస్టీ మైటి గురుకులకు సొంత బావు విద్యార్థులు అద్దబాలు ఉంటున్నారు ఆ కూడా అద్దబులు సరైన మౌలిక సదుపాయం లేదు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లేడు అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎంత దుర్మార్గమైన పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క మీ మీరు గుర్తు చేసుకోవాలి మీరు ఊకే ఢిల్లీ పోతున్నారు ప్రజాదాన్ని వంద కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మీ మంత్రులు అంటే గా పెద్ద పెద్ద హెలికాప్టర్లో పెద్ద పెద్ద విమానంలో వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు పోతున్నారు తప్ప మీరు తెలంగాణ రాష్ట్ర ధనాన్ని దుర్వినియోగం చేస్తూ మీ సొంతంగా కష్టపెడుతుంది తప్ప రాష్ట్రత్వం ఉన్నటువంటి ప్రభుత్వ రంగం కానీ విద్యార్థులు కూడా మీరు అంటే అధికంగా ఆర్థికంగా కానీ లేకపోతే మీరు పెద్ద మొత్తంలో బడ్జెట్ కూడా ఆ ప్రశ్న పెట్టిన పాపాన తెలంగాణ రాష్ట్రంలో పోలేదు గతంలో విద్యార్థులు పెట్టుకున్న ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు ప్రపంచ ప్రభుత్వాన్ని మేము ఎక్కడ పెట్టినామో విద్యార్థులు మీరు గుర్తు పెట్టుకోలేక రవీంద్ర రెడ్డి గారు చెప్తున్నాము గతంలో ఆ ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడు కూడా మీరు రాష్ట్రంలో విద్యారంగా సమస్య పరిశీలన పోతే మీరు విద్యార్థులతో సమస్య నిరక్షణ పెద్ద ఎత్తున ఉద్దమా చేస్తాం అంతగా ఉండదు నైట్ నిన్న రాత్రి అకాల వర్షానికి ఇది ఇదే కాకతీత యూనివర్సిటీలో స్టార్ట్ సర్పు ఏంటంటే హాస్టల్లో కొన్ని వందల వేల మంది ఉండే యూనివర్సిటీలో అసలు ఒక బీసీ కానీ ఒక రిజిస్టర్ కానీ ఒక డైరెక్టర్ కానీ ఆ హాస్టల్ పైన పాపన పోలేదు రాత్రి విద్యార్థులు నడి రోడ్ ఎక్కి కాకినలో ధర్నా చేసే అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నదో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కానీ వీసీలు రిజిస్టర్లు హాస్టల్ డైరెక్టర్లు మంత్రులు ఎమ్మెల్యే ఎంపీలు అంటే మీరు వేల కోట్ల రూపాయలు ప్రజల ప్రజల సొమ్ములు మీరు అంటే కోర్టు సంపద లక్ష మీరు ఒక అధికారంలోకి అచ్చతప్ప ప్రజల సమస్య పరిశీలించే పాపన పోలేదు ఇప్పటికైనా కూడా రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్య పరిశీలించాలి వద్ద పెద్ద ఎత్తున కూడా ఉద్దామం చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం కారణంగా విద్యార్థులంతా కూడా ప్రభుత్వ పాఠశాల నుండి గురుకుల పాఠశాల వరకు ఎస్ఎంఎస్ ఆర్షళ్ళు అన్ని పీజీ విద్యార్థుల వరకు కూడా అకాల వర్షాల కారణంగా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళకి మౌలిక సదుపాయాలు రెండు నెలలైనప్పటికీ కూడా కల్పించే పరిస్థితి లేదు ఇంకా యూనిఫామ్లు పుస్తకాలు స్కాలర్షిప్ రింబర్స్మెంట్ల మీదనే ఇంకా ఈ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరుచుకొని మౌలిక సదుపాయాలు ప్రభుత్వ విద్యారంగంలో కల్పించాలని అధిక బడ్జెట్ కేటాయించి ఇప్పుడున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని అలాగే కలెక్టర్లందరూ కూడా తమ వంతుగా వాళ్ళందరూ కూడా స్కూల్స్ విజిట్ చేసి వాళ్ళందరూ కూడా అక్కడ స్టే చేసి అక్కడ ఉన్న సమస్యలని వాళ్ళు తెలుసుకొని ఆ కురుస్తూ ఉన్నటువంటి బిల్డింగ్లకి కొత్తగా శాంక్షన్ చేసి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని కూడా చెప్తా ఉన్నాం